దళిత బంధు పేరుతో దళితులను మోసం చేసిన ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వానిదన్నారు జిల్ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు సముద్రాల అజయ్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన దళితులకు ఇది చేశాము అది చేశామని చెప్పుకుంటున్న కేటీఆర్ ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. హుజూరాబాద్ ఉప ఎన్నికల కోసమే దళిత బంధుని తీసుకొచ్చి పైలట్ ప్రాజెక్టుగా వంద మందికో రెండు వందల మందికో ఇవ్వాల్సింది పోయి ఎన్నికల కోసం పద్దెనిమిది వేల మందికి ఇచ్చారన్నారు. మిగతా తెలంగాణలో నియోజకవర్గానికి వంద యూనిట్లు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వకుండా దళితులను మోసం చేశారన్నారు. karimnagar నియోజకవర్గంలో పదిహేను వందల మంది కోసం బడ్జెట్ను కేటాయించినప్పటికీ అప్పటి నాయకుల నిర్లక్ష్యంతో లబ్ధిదారులకు ఇవ్వకపోవడంతో నూట యాభై ఏడు కోట్లు ప్రభుత్వ ఖజానాకు తిరిగి వెళ్లిపోయిందన్నారు. ఈ కార్యక్రమంలో గోష్కి శంకర్, బోయినపల్లి చంద్రయ్య, తాండ్ర శంకర్ బాబు, ఎర్రొళ్ల ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
Karimnagar కాన్స్టిట్యున్సీ కానీ రాష్ట్రం మొత్తంలో కానీ కనీసం ఏ కాన్స్టిట్యున్సీలో కూడా దళితులకు వంద వంద ప్రా యూనిట్లు ఇస్తా అని చెప్పి ఆనాడు ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం దళితుల పట్ల నిర్లక్ష్య వైఖరి వహించి దళితులను మోసం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే karimnagar నియోజకవర్గం ఉందో ఇక్కడ దాదాపు పదిహేను వందల మందికి లబ్ధిదారులకు మరి బడ్జెట్ ప్రభుత్వం కేటాయించింది. అట్టి ప్రభుత్వ అట్టి బడ్జెట్ మరి ఇక్కడ దళిత బంధు యూనిట్లు మరి లబ్ధిదారులకు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు మరి ప్రభుత్వ ఖజానాలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇదంతా కూడా అప్పటి ప్రభుత్వం మరి అప్పుడున్నటువంటి నాయకుల నిర్లక్ష్యం వల్లనే మరి దళితులకు అన్యాయం జరిగింది. మరి వాళ్ళ ఆ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ మేము దళితులకు దళిత బంధు ఇచ్చినాం, అది ఇచ్చినాం, ఇది ఇచ్చినాం అని గొప్పలు చెప్పుకోవడం తప్పుతుంది తప్ప మరి ఎక్కడ కూడా ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ కూడా రాష్ట్రంలో కనీసం ఒక వంద మంది లబ్ధిదారులకు కూడా ఇవ్వలేదన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ గత ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకుంటే వారు దళితులకు ఎన్నో రకాలైనటువంటి మేలు చేస్తున్నామని చెప్తూ దానికి ఉదాహరణగా ఒక దళిత బంధు అనేటువంటి ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. అది కేవలం ఒక ఉప ఎన్నిక అయినటువంటి హుజురాబాద్ను దృష్టిలో పెట్టుకొని దాని ప్రాజెక్టు దాని పేరు మీద దాన్ని అక్కడ ఆ పేరు నామకరణం చేస్తూ అక్కడ దాన్ని బి మన ఇది దళిత బంధు ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది, మా పైలట్ ప్రాజెక్ట్ అనేటువంటిది. సో నేను ఏమంటున్నానంటే గవర్నమెంట్ ముందు చూపు లేక ఒక నిరుద్యోగులైనటువంటి వాళ్ళు, వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళు, కూలీలు చేసుకున్నటువంటి వాళ్ళకు దళిత బంధు అనేటువంటిది ఉపయోగపడేటువంటి పద్ధతిలో ఉంటుండే. కానీ అక్కడ ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, లేకుంటే ఇంకా నానా రకాలుగా ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా దళిత బంధు ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. కనుక ఈరోజు దళిత బంధు అనేటువంటిది ఫెయిల్ అయిందని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.